ఇప్పుడు అమరావతిలో అభివృద్ధి చేస్తాను, అమరావతి ద్వారా మీకు చాలా వస్తాయని చెప్పి మూడు పంటలు పండే భూమిని లక్ష ఎకరాలని అమరావతి రాజధాని కింద చేశారు. దాన్ని మీరు సమర్థిస్తారా?
ఏం చేసుకుంటామండి ఇప్పుడు? రైతులు అనేది చల్లగా ఉండాలి కదా. అమరావతి డెవలప్ డెవలప్ చేస్తారు కరెక్టే, ఉన్నోళ్ళకి పెట్టినట్టే కదా. లేని వాళ్ళకి ఏమైనా రూపాయి వస్తుందా చెప్పండి దాని గురించి? ఏం రాదు కదా.
అంటే లేనోళ్ళు లేరంటారు అమరావతిలో?
ఎందుకు లేరండి, అందరూ ఉన్నారు, వాళ్ళ వాళ్ళే చూసుకుంటున్నారు కానీ పేదవాడిని ఎవడు పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ప గతంలో మీకు జగన్ గారి ప్రభుత్వంలో పథకాలు బాగున్నాయా, చంద్ర చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే పథకాలు బాగున్నాయా?
మాకు జగన్ గారు ఇచ్చిన పథకాలు మాత్రం బాగానే ఉన్నవి. ప్రతి ప్రతి సంవత్సరం వచ్చేసి విద్యాదీవెన వేసేవాడు, అమ్మఒడి వేసేవాడు, మహిళలకు డబ్బులు వేసేవాడు, పింఛనీ వచ్చేసేసి కూడా నెల నెల పొద్దున్నే వచ్చేసి ఇంటికి వచ్చి వాలంటీర్లు ఇచ్చేసేవాళ్ళు. వాలంటీర్లు తీసి పారనొక్కాడు.
మరి వాలంటీర్లను ఉంచుతాను, వాళ్ళకి ఐదు వేలు కాదు పదివేలు జీతం ఇస్తా అన్నారు, ఉన్నారండి ఇప్పుడు?
ఎవరున్నారండి? ఎవరు లేరు వాలంటీర్లు. ఈ సచివాలయం స్టాఫే ఇస్తున్నారు. అదండి.
ఇప్పుడు
ఏదైనా రైతుకు గిట్టుబాటు ధర ఉంది సార్. అది ఈసారి అనేది చంద్రబాబుకి అనేది ఓటు అనేది రైతే కాదు సామాన్యులు ఎవరు వేయరు.
ఇప్పుడు chandrababu naidu గారు ఏమంటారంటే తొంభై తొమ్మిది రూపాయలకు మద్యం ఇస్తున్నాను, ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్పి అంటున్నారు.
ఇక మద్యం తాగి ఇక దాని తర్వాత ఇంకో డబ్బా తీసుకొని తాగాలేము. ఇక ఇప్పుడు మద్యం చేసేది అయితే సమస్యలు తీరిపోతాయా? తీరవు కదా. ఏదో ఒక సమస్య వచ్చి తాగుతాడు, ఒక కోట తాగినా అది ఎక్కదు, మళ్ళీ ఇంకో కోట తాగుతాడు. ఇంటికి వచ్చి పెళ్ళాన్ని కొట్టడమే తప్ప దాని సమస్యలు తీరవు కదా.
ఏమో మరి ఆయన ఇచ్చే తొంభై తొమ్మిది రూపాయల వల్ల ప్రజలందరూ ఆనందంగా ఉన్నారని చెప్తున్నారు.
తల కోట మగుడు తాగి ఇంటికి ఆడదానికి కూడా కోట తీసుకురావాల్సిందే. మరి ఆనందంగా ఉండాలంటే అది కూడా ఆనందంగా ఉండిద్ది ఇక చెరుకు కోట తాగి.
ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయండి?
అన్నీ పెంచేసాడు. ఇదివరకు జగన్ ఏమో వంద రూపాయలు నూనె ప్యాకెట్ అమ్మితే ఇప్పుడు చంద్రబాబు గారు నూట యాభై రూపాయలు అమ్ముతున్నాడు. ఇదివరకు రెండు వందల యాభై కరెంటు బిల్లు వచ్చింది, ఇప్పుడు మూడు వందల యాభై వస్తుంది.
కరెంటు బిల్లు పెంచను ఇంకా తగ్గిస్తా అని చెప్పి అన్నారు కదండి.
ఇది పెరిగిన తర్వాత తగ్గడం అనేది సాధ్యం కాదండి అది. అది జనాలు ఎవరు ఒకసారి నమ్ముతారు, రెండోసారి నమ్మరు. ఇప్పుడైనా గెలిచింది అది ఈమె తేడా పెట్టి గెలిచాడు కానీ జనాల్లో గెలిచి ఓటింగ్ చేసేసి గెలిచిన మాట అయితే వాస్తవం కాదు అది.
ఇప్పటికిప్పుడు మరి ఎలక్షన్లు పెడితే మీరు chandrababu naidu గారిని గెలిపిస్తారా, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తారా?
మేము ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటామండి.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పారిపోతున్నారు, ఇక్కడ ఉండట్లేదు అని చెప్పి అంటున్నారు.
ఆయనకేం పని అండి, పారిపోవాల్సిన పని అవసరం ఆయనకు లేదు. ఏంటంటే గెలుపు ఓటమి సాధ్యం అది.
ఆయనకి వెళ్ళి వాళ్ళు ఉండారండి అప్పుడు ఓట్లప్పుడు. అది ఆయన పోయి లండన్లో కూర్చుంటే ఉండోడు ఉండే ఎవడన్నా.
గెలుపు ఓటమి సాధ్యం అది.
ఇప్పుడు మరి చ chandrababu naidu గారు pawan kalyan గారు నన్ను బీజేపీని ఎమ్మడబెట్టుకొని వస్తున్నారు. ఈ ycp వాళ్ళు ఏం ఆరోపణ చేస్తున్నారంటే సింగిల్గా రండి అని చెప్పి అంటున్నారు. సింగిల్గా వచ్చి పోటీ చేసే దమ్ము chandrababu naidu గారికి ఉందంటారా?
లేదు కండి, ఆ మాట ఉంటే వాళ్ళందరికీ ఆ కూటమి అంతా ఇది చేసుకున్నాడు. బీజేపీని ఇటు pawan kalyan కలుపుకొని అంత అవసరం ఏముందండి, ఒక్కడో గెలవచ్చుగా మరి.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, సింగిల్గా వేస్తాడు, సింగిల్గా వస్తాడు ఆయన, దాంట్లో సమస్య లేదు.
ఉమ్.